ఓం నమో వెంకటేశాయ. ఈరోజు కొంతమంది జాతకాలకు సంబంధించిన వాటితో ఫోన్ చేస్తూ, గురువుగారు మా ఇంటి వాస్తు ప్రకారంగా వాస్తు దోషాలు ఉన్నాయి గురుగారు, వాటిని ఎట్లా క్లియర్ చేసుకోవాలి, వాస్తు దోషాలు అసలు నిజంగా ఉంటాయా, అసలు సరైన స్థానంలో ఇల్లు కట్టకపోతే జరిగేటువంటి పరిణామాలు ఏంటి అని ఫోన్లు చేశారు. ఈరోజు అసలు నిజంగా కొన్ని విషయాలు చెప్తుంటే ఆశ్చర్యకరమైనటువంటి విషయాలు కొన్ని ఉన్నాయి. అనంతపురం నుండి సాయిరెడ్డి అనే వ్యక్తి ఫోన్ చేసి, మీ యొక్క వీడియోలు చూస్తున్నాం గురువు గారు, భూమి పూజ అనేది అందులో ఒకటి భూమి శుద్ధి పూజ అనేది ఉంది కదా, అసలు ఈ రెండిట్లు మాకు ఎవరిని అడిగినా చెప్తలేరు గురువు గారు. మీరు చక్కగా ముగ్గు మీ వీడియోలు చాలా చూస్తున్నాము, మీరు ముగ్గు పోసే ముందట ఆ యొక్క భూమికి చక్కగా భూమి పూజ చేసి మీరు ముగ్గు పోయడం అనేది జరుగుతుంది గురువు గారు. ఆ యజమానికి ఎన్ని పైసల బలం ఉంది, ఆ ఊర్లో ఆ యజమానికి ఎన్ని పైసల బలం ఉంది, యజమాని రాలికి బలం ఉందా, ఇట్లాంటివన్నీ పరిశీలన చేసి చెప్తున్నారు గురువు గారు. మాకు ఇలా ఎవరు మాకు ఇక్కడ చెప్పినట్టు దాఖలాలు లేవు గురువు గారు అని చెప్తున్నారు. నేను అనేది ఏంటంటే, మరీ ముఖ్యంగా మనము గృహవాస్తును అంటే వాస్తవంగా గృహవాస్తు పరిశీలన చేస్తున్నప్పుడు మనం ఏదైతే మనం ఇప్పుడు ఒక పంటను ఒక చేను పంట చేనులో మనం ఒక విత్తనాలు వేస్తున్నప్పుడు భూమిని ఎట్లయితే మనం చక్కగా చదును చేసి దానికి సరిపడినంత ఎరువులు అంటే మన పూర్వకాలంలో అయితే పెంట మట్టి ఇలాంటివి పోసి భూమిని చక్కగా చదును చేసి మనం చేసినట్లయితే ఎట్లుంటుందో, ఇక్కడ కూడా మనము భూమిని చక్కగా ఒక భూమి పూజలు చేసుకొని ఆ నిర్వహించుకున్న తర్వాతనే చక్కగా ముగ్గు పోసుకోవాలి. అలా కాకుండా ఏం చేస్తున్నారంటే, భూమిని చూసామా, ఆ ఎన్ని గజాలు ఉంది, ఎట్లుంది, ఆ మనం ముగ్గు పోసామా పోయామా అన్నట్టుగానే ఉంది. ఇక దీనివల్ల ఏం జరుగుతుంది అంటే వాస్తవంగా ఇల్లు కట్ట కట్టలేరని కాదు, కడతారు. కట్టిన తర్వాత చాలా వరకు సమస్యలు వస్తాయి అని మనం చెప్పవచ్చు. అయితే ఇక్కడ ముఖ్యంగా ఏంటంటే కుటుంబంలో ఐదుగురు కానీ ఆరుగురు లేదా పది మంది పన్నెండు మంది లేదా ముగ్గురు నలుగురు ఇట్లా ఉన్నటువంటి ఫ్యామిలీలలో ఎవరికైతే అక్కడ బలం ఎక్కువ ఉంది అంటే కొంతమంది ఏం చేస్తారంటే జాతక బలమే చూస్తారు, అంటే వాళ్ళ రాశి బలం చూస్తారు. కానీ ఒకటి ఏంటంటే నువ్వు కట్టదలుచుకున్నటువంటి ఆ ఊరు యొక్క ఆ ఊరి ఊరి పేరు, ఆ ఊరి పేరు ఏంది ఫలాని, సపోజు విజయవాడ, వరంగల్ లేదా పల్లెటూర్ల పేర్లు వచ్చేసి కొత్తగూడెం అని, మడిపెల్లి అని, ఇట్లా ఏదో ఒక ఊర్లో ఉంటాయి. ఆ ఊరికి సంబంధించినటువంటి నక్షత్రం ఉంటుంది, ఆ ఊరు ఆ నక్షత్రానికి రాశి ఉంటుంది. ఆ రాశి నక్షత్రాలకు అనుకూలతగా ఈ యజమానికి ఉందా, అక్కడ కట్టుకునే యోగం ఉందా లేదా మనం చూసుకోవాలి. అలా ఉన్నప్పుడు అతనికి లేకపోతే అతని భార్యకు, తర్వాత పిల్లలకు ఇలా చూసేసి కట్టి అలా లెక్కలు కట్టి వారి పేరు మీద మాత్రమే మనము ముగ్గు పోసినట్లయితే చాలా వరకు శుభయోగం శుభయోగాలు ఎక్కువగా ఉంటాయి. అంటే మరి వీరికి ఆ అలా లెక్క కట్టిన తర్వాత వారితోనే కొబ్బరికాయ కొట్టేయాలంటే కరెక్ట్ అండి. అది పిల్లలైనా పెద్దలైనా వారితోనే కొట్టేయాలి. ఎందుకంటే ఆ ఇల్లుకు వారి యొక్క బలం అనేది ఉంటుంది. కొంతమంది పిల్లలకు పెళ్ళిళ్ళు కాలే కదా, మరి వాళ్ళతో ఎట్లా కొట్టేస్తామండి కొబ్బరికాయలు అని అంటుంటారు. ఆ మీ పీటల మీద కూర్చున్న పెద్దవాళ్ళే కానీ కొబ్బరికాయ అనేది శుభ సంకేతాలకు నిదర్శనం కాబట్టి అది పిల్లల పెద్దవాళ్ళ ఎవరైనా కానీ కొబ్బరికాయ కొట్టేసి వారితోని కొంచెం అంటే మనకు ఆ ముగ్గు వేపించడం అనేది, అంటే ముగ్గు నైరుతి నుంచి ఈశాన్యం వరకు ఇట్లా పోపించుకుంటూ అనేది చేయాలి. అంటే కొంతమంది ఈ మధ్యలో ఇంకేం చేస్తున్నారంటే ఆ సున్నం కూడా పూస్తున్నారండి. సున్నంతోనే ముగ్గు పోయడం అనేది చాలా చాలా తప్పండి. అట్లా సున్నంతోని ఇట్లా ఇల్లు ముగ్గు పోయడం అనేది తప్పు. ఆ తర్వాత ఏం చేస్తున్నారంటే ఆ పోసామా అంటే ముగ్గు పోసామా ఇల్లు కట్టామా అన్నట్టుగా ఉంటుంది. ఏదైనా శాస్త్ర ప్రకారం ఇల్లు చే కట్టండి, చేయండి. ఎందుకంటే అన్నిటికీ ఆలపట్టైన ఉన్నది ఇల్లు కాబట్టి, ఆనందాల కరివిల్లు కాబట్టి ఇల్లుకు తప్పనిసరి మనం కొన్ని నియమ నిష్ఠలు తీసుకోవాలండి. ఏది ఎక్కడ అంటే కిచెన్ ఎక్కడ ఉండాలి, పూజ గది ఎక్కడ ఉండాలి, ఆ తర్వాత మన బెడ్రూమ్ మాస్టర్ బెడ్రూమ్ ఎక్కడ ఉండాలి, చిల్డ్రన్ బెడ్రూమ్ ఎక్కడ ఉండాలి, హాల్ ఎక్కడ ఉండాలి, దేవుని అందులో మనం కొంచెం ఇంకొకటి ఏంటంటే ఇల్లు గిట్లా కడుతున్న సమయంలో మనం ఏం చేస్తామంటే ఆ చక్కగా ఒక one year two years three years ఇట్లా చేస్తాం. అయితే కొంతమంది ఇల్లు కట్టగానే కొన్ని ఏళ్ళ వరకు కూడా ఇళ్ళకు అనేవి రారు. ఇలా తప్పండి. ఎందుకు అంటే మీరు ఇళ్ళకు వచ్చే అనేది ఏంటంటే ముగ్గు ఆ ముగ్గు పోసిన డేట్ నుండి మీరు ఒక ఫైవ్ ఇయర్స్ లోపు, పోనీ త్రీ ఇయర్స్ లోపు, లేదంటే వన్ ఇయర్ లోపు ఇట్లా రావాలి. కానీ ఏ తొమ్మిది పదేళ్ళు ఇట్లా కనుక వస్తే దానివల్ల చాలా ఇబ్బందులు ఎదుర్కోవాల్సినటువంటి అవకాశాలు ఎక్కువ ఉంటాయి. కానీ కావున ముఖ్యంగా ఏం చేయండి అంటే మీరు ఈ ఈశాన్య మూలకు మూల స్తంభం అనేది వేస్తారు. అంటే ఊళ్ళల్లో ధ్వజస్తంభాలు, గరుడ స్తంభాలు లెక్క వేస్తూ ధ్వజస్తంభం అనేటైతే మూల స్తంభం అనేది మనకు ఇంటికి ఈశాన్య భాగంలో వేయడం అనేది జరుగుతుంది. ఇలా ఇంటికి ఈశాన్య భాగంలో వేయడం వల్ల అక్కడ మనకి ఎక్కువ శుభస్థానం అనేది మొదలవుతూ ఉంటుంది. కావున అలా మూల స్తంభాలు కూడా మనకు ఎందుకు వేస్తారండి? మూల స్తంభం వేయడం వల్ల ఫలితం ఏంటి అంటే మనం చాలా వరకు ఎక్కడెక్కడో మనం చేసినటువంటి అంటే ఎక్కడెక్కడి నుంచి తీసుకొచ్చే సేకరించిన తలుపులు, చెక్కలు, ఈ దర్వాజాలన్నిటికీ వాటికి ఒక ప్రాణ విధానం ఉంటుంది. కాబట్టి అలాంటి ప్రాణ విధానానికి మా యొక్క మేము గృహ నిర్మాణం కోసం తీసుకొచ్చాము, మమ్మల్ని క్షమించండి అని ఆ వృక్షరాజులకు నమస్కారం చేస్తూ అదే వృక్షానికి సంబంధించినటువంటి ఒకటి మూల స్తంభంగా దేవుడిగా భావించి ఈశాన్య భాగంలో వేసి మా యొక్క తప్పులను మన్నింపజేయమని ఆ యొక్క ధ్వజస్తంభానికి పూజ చేస్తూ మా ఇంట్లో కొలువుండమని, ఈ ఇంటికి ఆయు విధానాన్ని కల్పించమని ఆ మూల స్తంభం వేయడం అనేది జరుగుతుంది. కావున ఈ మూల స్తంభం అనేది ఇంటికి శుభ శుభ విధానంగా ఉండడం అనేది జరుగుతుంది. కావున ఇట్లాంటి ఏదైనా శాస్త్ర ప్రకారంగా చేయడం అనేది జరుగుతుంది. కావున ఇలాంటి నిర్ణయాలు గృహవాస్తు విధానాల్లో అనుభవజ్ఞులైనటువంటి పండితులను, సిద్ధాంతులను, ఇలాంటి వాళ్ళను మనం పరిశీలన చేసుకొని వారు చెప్పేటువంటి ఒక పది రోజులకు ఇట్లా one year, two years, ten years చేసుడు కాదు. వాళ్ళు అన్ని రకాలుగా అన్ని రకాలుగా ఇల్లు గురించి, ఇక్కడ ఇల్లు కడితే ఏ యోగం ఉంది, ఎలాంటి బలాలు ఉన్నాయి, ఎవరికి బలం ఉంది, ఇక్కడ ఈ ఈ ఇల్లు స్వర్ణ పాదమా లేదా వెండి పాదమా, ఎట్లాంటి పాదాల విధానాలు ఉంటాయి, బొడ్రాయికి పైకి కడితే మంచిదా, ఈ అంటే ఈశాన్యమా, నైరుత, వాయువ్యమా, ఆగ్నేయమా, ఇట్లాంటి అన్ని చాలా విషయాలు సంపూర్ణంగా నిర్ణయాలు తీసుకున్నాక చేయాలి. కానీ ఇష్టం ఉన్నట్టుగా చేయడం వల్ల చాలా వరకు మనం కష్టాలు ఫేస్ చేయాల్సి వస్తుంది. కావున మనము గృహవాస్తు సంబంధించినటువంటి నిర్ణయాలు మనం తీసుకుంటున్నప్పుడు చాలా మంది నాకు తెలుసులే, ఆ ఒక అనుభవజ్ఞమైనటువంటి సుతారి మేస్త్రితో ఈ మధ్య కాలంలో పోపిస్తున్నారు. ఆయన ఏం చేస్తాడు, చాలా ఇండ్లు చూసాడు కాబట్టి సరే కాదంటలేం, చే పోయొచ్చు. కానీ ఇక్కడ జరుగుతుంది ఏంటంటే దాని స్థితిగతులు అన్ని విషయాల గురించి కొంతమందికి అనుభవజ్ఞమైనటువంటి పండితులు ఏం చేస్తారు, ఆ ఇల్లు తొక్కగానే ఆ ఇల్లు యోగం ఎంత ఉంది అంటే ధనస్థానాలకు ఉన్నదా, లేకపోతే ఇంకేమైనా ఇబ్బందులు ఉన్నాయా, లేకపోతే ఇంటి అందు ఇంకా అంటే లక్ష్మీ అనుగ్రహాలు ఎంతవరకు ఉన్నాయి, ఇవన్నీ వాళ్ళు చెప్పగలుగుతారు. కాబట్టి ఇది చాలా వరకు ఉపయోగకరంగా మనం తీసుకోవచ్చండి. కాబట్టి ఇట్లాంటి నిర్ణయాలు ఆ అనుభవజ్ఞులతో తీసుకోవడం చాలా చాలా శుభం.